ఇప్పుడు ఈ రోజున రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రభుత్వం వచ్చి, మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కేవలం నాలుగు మాసాలు, వాళ్ళు అధికారం ఉన్నది పది సంవత్సరాలు. నాలుగు మాసాలు పూర్తయినటువంటి ప్రభుత్వం పైన మెడలు వంచుతాం అంటే ఇష్టారాజ్యంగా కొరికి చంపుతాం అంటే ఏమన్నా మాటలు, వీపులు విమానం అవుతా ఉల్టా సీదా వాగ్దానాలు చవటలు దద్దమ్మలు అనుకుంటూ మాట్లాడుతూ ఉంటే ఒక ముఖ్యమంత్రి ఎవరు చవటలు ఎట్లయితారు, ఎవరు దద్దమ్మలు ఎట్లయితారు? మా ప్రభుత్వం నాలుగు మాసాలు, మీ ప్రభుత్వం పది సంవత్సరాల పాటు పరిపాలన చేసింది. మరి నిజంగా మీరు కేసీఆర్ చవట దద్దమ్మ కాకపోతే ఇలా లఫూటు మాటలు మాట్లాడుకుంటూ ధనిక రాష్ట్రాన్ని నీకు అప్పచెప్తే అధికంగా వచ్చినటువంటి ఆదాయం హైదరాబాద్ నగరం ద్వారా అధికంగా వచ్చినటువంటి లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఇన్ని చేసి వచ్చిన తర్వాత కూడా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు మళ్ళీ అప్పు చేసి నీవు గొప్ప మేధావి, ఎనభై వేల పుస్తకాలు చదివినోడు, గొప్ప తెలివితేటలు ఉన్నోడు, మరి ఇలా ఉల్టా పల్టా హామీలను మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు పది సంవత్సరాల కింద మరి ధనిక రాష్ట్రం ఇన్ని అప్పులు ఇంత ఆదాయం వచ్చినా కూడా నీవిచ్చిన హామీలు ఎందుకు ఒక్కొక్కటి మొదలుగా అమలు కాలేదు? మీకు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. మూడు ఎకరాల భూమికలు మొదలు పెట్టుకుంటే ఇలా రకరకాల స్కీములు, ఆఖరి స్కీము దళిత బంధు. మరి ఇంత వచ్చినా కూడా ఉన్నా కూడా నీవెందుకు అమలు చేయలేదు? పది సంవత్సరాలైనా నువ్వు పది సంవత్సరాల అధికారం ఉండి ఇంత రాష్ట్రం ధనిక రాష్ట్రాన్ని నీకు తెలంగాణ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం అప్పచెప్పినందుకు చాలా ధనిక రాష్ట్రం నీకు అప్పచెప్పడం జరిగింది. రెండు వేల రూపాయలు అంటే రెండు గానాడు అరవై సంవత్సరాల పరిపాలనలో కాంగ్రెస్ పరిపాలనలో రెండు వందల రూపాయల పెన్షన్ ఉండింది. నేను వచ్చినాక రెండు వేల రూపాయల పెన్షన్ చేసినాను అంటున్నావు. ఎట్టకెళ్ళి ఇచ్చినావు నువ్వు? తెలంగాణ రాష్ట్రం ఇచ్చినందుకు, హైదరాబాద్ కేంద్రంగా ఉన్నందుకు, మిగులు రాష్ట్రం ధనిక రాష్ట్రం అయినందుకు, అధిక ఆదాయం వచ్చినందుకు ఆ రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చుండొచ్చు. ఇలా మేము నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని ప్రకట ప్రకటించడం జరిగింది. ఇచ్చే కార్యక్రమం మొదలు పెడతాం. ఆల్రెడీ ఫోర్ మంత్స్ అయింది. మరి నీవెందుకు, నీ గొప్పతనం ఎక్కడుంది? ఏ లెక్క ప్రకారం నువ్వు? రెండవది, ఇంతకుముందు సహచర మంత్రులు ఉత్తమ్ గారు చెప్పినట్టుగా లక్షల కోట్ల రూపాయలు ఇలా అవినీతి కార్యక్రమం చేసింది.
ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు. అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. మరి కేసీఆర్ నీ మాటల్లో నీ లెక్క ప్రకారం మాట్లాడాలంటే ఏం మాట్లాడు అన్నాడు? ఉద్యమ సందర్భం కావచ్చు, తర్వాత కానీ ప్రాంతీయుడు ప్రాంతీయుడు రాష్ట్ర అంటే అన్యాయం చేస్తే ప్రాంతం నుంచి పారద్రోలాలన్నావు. ప్రాంతీయతరుడు ప్రాంతీయుడు అన్యాయం చేస్తే వెయ్యి గజాల లోతున పాతి పెట్టాలన్నావు. మరి నువ్వు ప్రాంతీయుడేవే కదా, నీ లెక్క ప్రకారం చూస్తే నిన్ను పాతి పెట్టాలా? పాత ప్రజలు పాతి పెట్టి ఇప్పటికే ఏ లెక్క ప్రకారం చూసినా కూడా. అంటే నువ్వు మేధావి అనే నోరుంది కానీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే మాకు రాక రాక కాదు, సంస్కారం అడ్డొస్తూ ఉంది. నీవు మాట్లాడుతున్నావు కాబట్టి మేము మాట్లాడుతూ వస్తూ ఉంది. అన్ని బేకూఫ్ మాటలు మాట్లాడుకుంటూ తలతోక లేకుండా మాట్లాడుకుంటూ ఉల్టా చోరు కోత్వాలు అంటే విధంగా మాట్లాడుతున్నావు. నువ్వు పది సంవత్సరాల్లో ఇవాళ ఎందుకు కరీంనగర్ రైతుల పొలాలకు చూడడానికి పోయినావు? పది సంవత్సరాలు ఎందుకు పోలే? పది సంవత్సరాల్లో ఎన్నో కరువులు వచ్చినాయి, ఎన్నో సార్లు వరద వరదలు వచ్చినాయి, రైతాంగం ఎన్నో నష్టపోయినారు. ఆ రోజు ఎక్కడ పోయినా నువ్వు? ప్రగతి భవన్లోకి వెళ్ళి బయట కాలు పెట్టలే, సెక్రటరియట్లో అడుగు పెట్టలే, రైతాంగం గురించి పట్టించుకోలే. ఏ రోజైనా నువ్వు రైతులకు పంట నష్టం ఇచ్చినవా? ఇవాళ ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్టం ఇవ్వాలని నువ్వు మాట్లాడుతున్నావు. ఎవరి వల్ల పంట నష్టపోయినరు? ఇప్పుడే లెక్కతో సహా చెప్పిన మంత్రి గారు. అంటే మేము వచ్చిన తర్వాత వర్షాకాలం రాలే, నీవు ఉన్నప్పుడే వచ్చింది. గతంలో వరద నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. మరి ఈనాడు మరి ఆనాడు నువ్వు ఎందుకు ఇవ్వలే? ఇరవై ఐదు వేలు కదా, ఒక రూపాయి కూడా ఇవ్వలే కదా, ఒక నయా పైసలు ఇవ్వలే కదా. పంట నష్టం ఇవ్వలే, వరద నష్టం ఇవ్వలే, కరువు నష్టం ఇవ్వలే, వడగళ్ళ నష్టం ఇయ్యలే. అయినా కూడా ఇలా ఆడిపోసుకుంటారు, విమర్శిస్తారు కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీ గతంలో రైతాంగానికి సంబంధించి కరువు వచ్చినా పంట నష్టం ఇచ్చింది, వరద వచ్చినా పంట నష్టం ఇచ్చింది, రైతులకు వివిధ రకాల సౌకర్యాలు కల్పించింది. ఒకటి కాదు, రెండు కాదు. ఈ రోజున నువ్వు ఏ రోజు కూడా ప్రజల గురించి పట్టించుకోకుండా ఫామ్ హౌస్లో వండుకొని ఇష్టారాజ్యంగా పరిపాలన చేసి మాట్లాడుతున్నావు. ఇప్పుడేమంటాడు? ఎక్కడ ఇబ్బందులు వచ్చినా గద్దెల లెక్క వాళ్తా అంటున్నావు. గద్దెల లెక్క ఇయ్యాల వాడి వాలేంది? ఆల్రెడీ పది సంవత్సరాలు వాలినరు, ఖజానాను గద్దెలెక్క ఎత్తుకపోయారు మీరు. నీవు, నీ కుటుంబం, నీ వంది మాగదు. అందుకనే కదా ఈనాడు ఈ పరిస్థితి వచ్చింది.
అప్పులు కుప్పం చేసి పెట్టి బంగారు పల్లెలో అధికారం అప్పచెప్పిన మాట్లాడింది, అప్పులు కుప్ప చేతికిచ్చి. అయినా కూడా మా ప్రభుత్వం సోనియా గాంధీ గారు చెప్పిన ప్రకారం ఈనాడు రాష్ట్ర ముఖ్య రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలు ఇప్పటికే ఐదు గ్యారెంటీలు మనం ప్రారంభించడం జరిగింది. ఇస్తూ ఉన్నాం, ఒక్కొక్కటిగా ఇస్తూ ఉన్నాం. నువ్వు నాలుగు మాసాలకే నీ ఉలుకులకి పడతా ఉంటే ఏమనాలి నిన్ను? గత నిన్న కూడా మాట్లాడు, ఎందుకు కుర్చేసుకొని మేడిగడ్డలో నీళ్లు పంపింగ్ చేస్తాను, నీవు కుర్చీ చేసుకొని చెప్పిన మాట చాలా ఉన్నాయి. మా పాలమూరు జిల్లాలో కుర్చీ చేసుకొని కట్టిస్తానని మాట్లాడినావు. గట్టు ఎత్తిపోతల పథకం ఎక్కడ పోయింది? కుర్చీ పదిహేళ్ళకి వెళ్ళి పనులు ప్రారంభం కాలే పది సంవత్సరాల తర్వాత. తుమ్మిళ్ళ లిఫ్టు పది సంవత్సరాలు అవుతా ఉంది, ఎనభై రెండు వేల ఎకరాలు నీళ్లు పారాల, ఇలా ఇరవై వేలకు నీళ్ళు వస్తలేవు. ఆనాడు రిజర్వాయర్ కడతామని చెప్పిండ్రు, ఇప్పటికి ఆ రిజర్వాయర్ ఊసేలేదు. పాలమూరు ప్రాజెక్టు ఈనాటికి కూడా ఇలా ప్రారంభం చేస్తూ జాతికి అంకితం చేస్తున్నాను. కొద్దిగా సెన్స్ ఉండాలా, బుద్ధి జ్ఞానం ఉండాలి. మాట్లాడితే మామూలు వాళ్ళు మాట్లాడడం వేరు. పది సంవత్సరాలు ముఖ్యమంత్రి హోదా ఉండి జాతికి అంకితం చేసినావా? ఏం అంకితం చేసినావు? పా నీవు వాడికి పోతా అంటున్నావు మెడిగడ్డ కాడ పా, పాలమూరు కాడ పోదాం పా. నువ్వు తలకింద తప్పలు చేసినా అది ఇప్పటి వరకు ఫస్ట్ లిఫ్ట్ నుంచి సెకండ్ లిఫ్ట్ వరకు కెనాలే లేదు. వరుసగా ఐదు లిఫ్ట్లు ఐదు లిఫ్ట్లు ఉంటే ఒకటి కూడా మొదలు కాలే, ఒకటి పంపింగ్ కాలే. ఒక మోటార్ ఆన్ చేసి నీళ్ళు ఇచ్చి ఇలా అడ్మినిస్ట్రేషన్ ఇవ్వలే, కాలువలకు కానీ ఇతరత్ర ఇప్పటి ఈనాడు కూడా ఇవ్వలే. ఈరోజున మిషన్ భగీరథ గురించి మాట్లాడుతున్నాడు కేసీఆర్ తాగునీటికి సంబంధించి. నీ నిర్వాహకం వల్లనే కదా ఒక ఇరిగేషన్ ప్రాజెక్టులో కాదు, ఇందులో కూడా వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది మిషన్ భగీరథలో. నీ మిషన్ భగీరథ కరెక్ట్ ఉంటే ఉదాహరణ చెప్తా, రాష్ట్రం మొత్తం ఎందుకు పాలమూరు జిల్లా సంగతి చెప్తా. ఈ రోజున కృష్ణానదిలో ఈ రోజున కూడా ఎనిమిది టీఎంసీ నీళ్లు ఉన్నాయి సుమారుగా. దానికి కావాల్సింది సిక్స్ టీఎంసీ వాటర్ ఉంది కదా, మరి ఎందుకు గ్రామాల నీళ్ళు వస్తలేవు? ఎంత గొప్ప మేధావి కదా, ప్రజలను మభ్యపెట్టి కాదు చేస్తే ఎందుకు వస్తలేవు నువ్వు మరి? అంటే నీ అస్తవ్యస్త స్కీమ్ ద్వారా, అస్తవ్యస్త పరిపాలన ద్వారా ప్రాపర్ ఏది కూడా కరెక్ట్గా లేదు. అది ఏ గ్రామంలో కూడా చక్కగా నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున ఇంకోటి మాట్లాడి నిన్న ఉదయం పూట భోజనం పెట్టమని విద్యార్థులకు, విద్యార్థులు లోకానికి ఈ మాట, ఈ ఏడుపు నువ్వు ఇవాళ ఏడుస్తున్నావు. నేను పదేళ్ల కింద చెప్పాను నీకు, మొదటి కలెక్టర్ కాన్ఫరెన్స్లోనే కాన్ఫరెన్స్లోనే తక్కువ ఖర్చుతోటి ముప్పై లక్షల విద్యార్థులకు ప్రతి గ్రామం కూడా ఒక రెసిడెన్షియల్ స్కూల్గా కన్వర్ట్ అవుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంకాలం ఏడు గంటలకు స్టూడెంట్స్ రప్పించి రిటైన్ చేస్తే ప్రతి ఒక్కరికి కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుంది. ఇలా లక్షల రూపాయలు ప్రైవేట్ స్కూల్లో ఆస్తులమ్మి పుస్తలమ్మి కడతా ఉన్నారు. ఏడుపో ఏడ్చింటే మరి ఇలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నావు కదా, కామన్ సెన్స్ లేదా? ఉదయం మూడు గంటలు సాయంకాలం మూడు గవర్నమెంట్ టీచర్ లేని సందర్భంలో ఆ రోజు కలెక్టర్ కాన్ఫరెన్స్ చెప్పినా మేము, నువ్వు గ్రామంలో ఉన్న నిరుద్యోగ యువకులు యువకులకు ఎంతో కొంత పారితోషికం ఇచ్చి పదివేల ఇరవై వేలు ఇచ్చేస్తే టోటల్గా ప్రతి స్కూల్ కూడా కన్వర్ట్ అవుతుంది. లక్షల రూపాయలు అప్పులపాలు కావాల్సిన అవసరం లేదు. ఆనాడు పట్టించుకోలే. అంటే ఏ ఒక్కరు చూసినా ఇక ఆయన కొడుకులు మాట్లాడు, అల్లుడు మాట్లాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పన్నెండు సార్లు పోయినాడు. పన్నెండు సార్లు కాదు, ముప్పై రెండు సార్లు పోతాడు. మీ కడుపు మంట ఏంది? ఎట్లా లెక్క ప్రకారం పన్నెండు సార్లు ఢిల్లీకి పోయినా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నటువంటి భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ అయినా, ఖర్గే గారైనా, రాహుల్ గాంధీ గారైనా ఎన్నిసార్లు పోయినా అపాయింట్మెంట్ ఇస్తూ ఉన్నారు, కలుస్తూ ఉన్నారు, సమస్యల పట్ల చర్చిస్తూ ఉన్నారు. నీవు ఇక్కడ ఏడ్చి ఇక్కడ చచ్చి కూడా ప్రగతి భవన్లో చచ్చి ఫామ్ హౌస్లో చచ్చి మంత్రులకు ఇంటర్వ్యూ లేదు. నువ్వు గొప్పడా వాళ్ళు గొప్పలా? బుద్ధి జ్ఞానం ఉండాలి కేసీఆర్ నీకు. సెన్సెస్లో మాట్లాడతావా? నోరుంది కానీ అడ్డగోలు మాట్లాడతావా? అంటే ప్రజల్ని నీవు ఏడవలేక గెలవలేక నీ అస్తవ్యస్త పరిపాలన, నీ నిరంకుశ పరిపాలన, నీ అవినీతి పరిపాలన వల్ల అధికారం పోయిన తర్వాత ఇవాళ ఈ కూతలు కూస్తున్నావు. ఇన్నేళ్ళు ఏం ఏడ్చిన మరి ఎందుకు మాట్లాడలే? నీ పరిపాలన మూలంగా ఈ నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పులు మిగిలాయి. అంటే బక్క పెండింగ్ బిల్స్ నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల పెండింగ్ బిల్స్. ఇన్ని అప్పులు చేసింది ధనిక రాష్ట్రం అయినా కూడా ఏ లెక్క ప్రకారం నువ్వు గొప్ప పరిపాలకుడు నువ్వు? మేమెట్లా చౌట నాలుగు నెలలకి మేమెట్లా మా ప్రభుత్వం ఎట్లా చౌట ప్రభుత్వం అయింది అంటే నీవేదో మాట్లాడేసి ఎన్నికలు వచ్చినప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ల కోసం ఈరోజు నువ్వు మాటలు మాట్లాడే కార్యక్రమం చేస్తూ ఉన్నావు. నువ్వు తల కిందలు తపస్సు చేసినా నీకు ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు. మహా ఒకటి వస్తుందని కూడా రాదు, డౌటే. ఎందుకంటే ఈ రోజున సామెత ఉంది, మా సామెత చెప్పొచ్చు లేదు కానీ ఉన్నది బాగా ఉంచుకున్నది బాగా అన్నట్టుగా బిఏ టీఆర్ఎస్ పోయింది, తెచ్చుకున్న బీఆర్ఎస్ పోతుంది రేపు ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత. నీ పరిపాలన గొప్పగా ఉంది. నీ గురు పరిపాలన గొప్పగా ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, ఇంత ధనిక రాష్ట్రం వచ్చిన తర్వాత అధికారం నీకు ఎందుకు పోయింది?
అంటే తప్పు లేని వారు తమ తప్పులు అన్నట్టుగా నీవు ఆ రాజకీయాల కోసం ఇంకొకరిపై నిందలేసే కార్యక్రమం చేస్తున్నావు తప్ప నీకు మాత్రం అది దానిపైన మాట్లాడతలేవు. ఈరోజు నా దళిత బంధు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పోయి ధర్నాలు చేయండి, ఇవ్వడం లేదని. నీవేం పీకినావా మరి? ఇన్నేళ్ళు రెండేళ్ళు ఇన్ని సంవత్సరాలకు వెళ్ళి ఎందుకు వెళ్ళే మరి? కేవలం రాజకీయ కోణంలో రాజకీయ కోణంలో గెలవడం కోసం ఆనాడు హుజూరాబాద్లో తీసుకొచ్చిన స్కీమ్ దళితులకు సంబంధించి ఏ ఒక్కరు కూడా చేయలే కదా. చట్టం చేసినావు, అవన్నీ కూడా ఫండ్స్ కూడా ల్యాబ్స్ కావు, అవన్నీ కూడా టోటల్గా అక్యుములేట్ అని చెప్పినావు, ఇచ్చినావా మరి ఒకటి కూడా?